మరో breaking news చూస్తున్నాం. మావోయిస్టులను లక్ష్యంగా చేసుకుని పోలీసులు చేపట్టిన ఆపరేషన్ చేయూత కార్యక్రమానికి భారీ స్పందన లభిస్తోంది. కొత్తగూడెం పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో multi zone one I G Chandrasekhar Reddy సమక్షంలో ఎనభై ఆరు మంది దళ సభ్యులు లొంగిపోయారు. వీళ్లంతా బీజాపూర్ సూక్ష్మ జిల్లా దళ సభ్యులుగా పోలీసులు చెబుతున్నారు. ఆజ్ఞాతాన్ని వీడండి, జనజీవన స్రవంతిలో కలవండి, ప్రభుత్వం ద్వారా వచ్చే సహాయ సహకారాన్ని అందిస్తామంటూ ఆపరేషన్ చేపట్టింది పోలీస్ శాఖ. మరి కార్యక్రమం కింద లొంగిపోయిన ప్రతి సభ్యుడికి ఇవాళ ఇరవై ఐదు వేల చెక్కును ఐజీ చంద్రశేఖర్ రెడ్డి అప్పగించారు. లొంగిపోయిన వాళ్లలో అరవై ఆరు మంది పురుషులు, ఇరవై మంది మహిళలు ఉన్నారు.
Sir excuse sir sir ఒకసారి ఇటు సార్ సార్ ఎక్స్క్యూజ్.
ఇది రెండోసారి ఈ సమావేశం ఏర్పాటు చేయడం. ఇంతకుముందు లాస్ట్ మంత్లో చేసిన సమావేశం, లాస్ట్ మంత్లో ఆ సందర్భంగా ఒక అరవై మంది మావోయిస్టు పార్టీ సభ్యులు, సానుభూతి పరులు సరెండర్ అయినప్పుడు లాస్ట్ మంత్లో పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈరోజు దాదాపు మొత్తం నేను ఎనభై ఐదు మంది మావోయిస్టు పార్టీ సభ్యులు, కేసీఎం కమిటీ మెంబర్లు, సానుభూతి పరులు, వాళ్ళు వివిధ కమిటీలో పనిచేస్తున్న వాళ్ళు అందరూ ఈరోజు పార్టీ సిద్ధాంతాలు వదిలేసి జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకొచ్చిన సందర్భంగా వారికి మా పోలీస్ శాఖ తరఫున ఆహ్వానిస్తున్నాము. ఈరోజు సమావేశంలో కొత్తగూడెం ఎస్పీ రోహిత్ గారు, ఇంకా ములుగు ఏఎస్పి శివం ఉపాధ్యాయ, మా ప్రొబేషనరీ ఐపీఎస్ అధికారి పృథ్వీక్ సాయి గారు, ఇంకా మన సిఆర్పిఎఫ్ కమాండెంట్ కమల్ వీర్ గారు, సి కమాండెంట్ ప్రీతా గారు, హిమాన్షు హిమాన్షు హిమాన్షు.
భద్రాద్రి కొత్తగూడెంలో మావోయిస్టుల లొంగుబాటుపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైవ్ లో అందిస్తారు. నవీన్,
రైట్ రీనా, ఏదైతే మావోయిస్టులకు మరో పెద్ద పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చూడవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే గత కొన్ని రోజులుగా ఆపరేషన్ కగార్ పేరుతోటి ఈ యొక్క మావోయిస్టులను ఏరువేసే పనిలో ఉన్నటువంటి ఇటు భద్రతా దళాలు, అదేవిధంగా సెంట్రల్ కేంద్రం నుంచి కూడా ఈ యొక్క వచ్చే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఆపరేషన్ కగార్ పేరుతోటి ఏ ఒక్క మావోయిస్టు కూడా ఉండమంటూ కూడా వీరు చెప్తున్న నేపథ్యంలో గతంలో ఏదైతే ఇటు భద్రతా దళాలకు మరియు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులలో అనేక మంది మావోయిస్టులు మృతి చెందుతుండటం వారికి పెద్ద ఎదురు దెబ్బగా తగిలింది. దీంతో గతంలో ఏదైతే కొన్ని రోజుల క్రితం కొత్తగూడెంలో చంద్రశేఖర్ రెడ్డి ఆ ఎదురు ఎదుటనే సుమారు నలభై నలభై రెండు మంది మావోయిస్టులు లొంగిపోయినట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ రోజు కూడా అదే విధంగా చంద్రశేఖర్ రెడ్డి ఎదుట కొత్తగూడెంలో పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో మల్టీ జోన్ ఐజీ చంద్రశేఖర్ ఎదుట అయితే సుమారు ఎనభై ఆరు మంది మావోయిస్టు సభ్యులు ముందు అంటే లొంగిపోయినట్టుగా కూడా చూడవచ్చు. వీరందరూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మరియు ములుగు జిల్లా మా అదేవిధంగా ఛత్తీస్గఢ్ కి చెందిన మావోయిస్టులు కూడా ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే దీంట్లో అరవై ఆరు మంది పురుషులు, ఇరవై మంది మహిళా మావోయిస్టులు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే వీరందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఆపరేషన్ చేయూత కార్యక్రమంలో ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి అంటే ఇప్పుడు అంద అందజేస్తామంటూ తర్వాత ఏదైతే వీరికి సంబంధించి వీరు ఏ ఏ విధమైనటువంటి ఇటు వ్యాపారాలు కావచ్చు లేకపోతే మరి ఏ విధమైనటువంటి చేసినా కూడా ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుందంటూ కూడా ఈ చంద్రశేఖర్ చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఆపరేషన్ కగార్ తోటి మావోయిస్టులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా ఉంది. ఛత్తీస్గఢ్ లో ఆ దండకారణ్యంలో ఉన్నటువంటి మావోయిస్టులు కూడా ఈ యొక్క ఆపరేషన్ కగార్లో మృతి చెందుతున్న పరిస్థితి కూడా ఉంది. అంటే వీరు గతం నుంచి గత సంవత్సర కాలం నుంచి కూడా తీసుకుంటే ఏదైతే మావోయిస్టులు పదుల సంఖ్యలోనే మృతి చెందుతున్న పరిస్థితి ఉంది. ప్రతి సంఘటనలో కూడా ఈ యొక్క పోలీసులకు మరియు మావోయిస్టులకు ఎదురు కాల్పుల్లో పది నుంచి ఇరవై మంది చనిపోతుండటం, వీరు అగ్రనాయకుల్ని కూడా కోల్పోతుండటంతో ఇటు మావోయిస్టు పార్టీ సభ్యులైతే ఒకంత ఈ యొక్క లొంగుబాట్లకి వాళ్ళు అంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా కూడా చూడవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే గత కొన్ని రోజులు అది గత వారం రోజుల క్రితం చూసుకుంటే ఏదైతే ఈ ఎన్కౌంటర్లు జరిగిన తర్వాత ఇటు మావోయిస్ట్ పార్టీ నుంచి ఈ యొక్క శాంతి చర్చలు జరపాలంటూ కూడా వీరు ఒక లేఖ విడుదల చేసినట్లు మనం చూడొచ్చు. అయితే శాంతి చర్చలు జరపాలంటూ లేఖ విడుదల చేసిన తెల్లారే మరొక ఎన్కౌంటర్ జరిగి సుమారు ముగ్గురు మావోయిస్టులు కూడా మృతి చెందారు. దీంతో ఇక్కడ ఛత్తీస్గఢ్ లో మరి అదే విధంగా ఇటు తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్నటువంటి మావోయిస్టులు అందరూ కూడా ఇటు లొంగుబాటుకే వాళ్ళు సుముఖం వ్యక్తం చేస్తున్నట్లుగా కూడా చూడొచ్చు. అంటే మొత్తం ఇప్పుడు ఈ రోజు అరవై ఆరు మంది చూసుకోవచ్చు, మొన్న నలభై రెండు మంది, సుమారు ఇప్పటికి వంద మందికి పైగా ఈ యొక్క పోలీసుల ఎదుట లొంగుబాటు అంటే లొంగిపోతుండడం, పదుల సంఖ్యలో మావోయిస్టులు మరణిస్తుండడం మావోయిస్టుల ఉనికి ఒక ప్రశ్నార్థకంగా మారిందని కూడా చెప్పొచ్చు. దీన్ని.
Right Naveen, thank you.